సూర్యాపేట జిల్లా జాన్ పహాడ్ సైదులు బాబా దర్గా ఉర్సు ఏర్పాట్లను పరిశీలించడానికి రాష్ట్ర పౌరసరఫరాల నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి విచ్చేశారు. వక్ఫ్ బోర్డు చైర్మన్ సయ్యద్ అజ్మతుల్లా హుసేనీతో కలిసి దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరగనున్న ఉర్సు ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించారు. మంత్రి ఉత్తమ్ కామెంట్స్: సర్వమత సమ్మేళనానికి ప్రతీకగా నిలిచిన జాన్ పహాడ్ దర్గా అంటే ప్రత్యేక అభిమానం. హిందువులు, ముస్లింలతో పాటు ఇక్కడికి వచ్చే లక్షలాదిగా వచ్చే భక్తులకు ఉర్సు ఉత్సవాల్లో ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా నిర్వహించాలి. రాష్ట్రంలో అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు రేషన్ కార్డులు అందించేంత వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. రేషన్ కార్డు ప్రక్రియ పూర్తయిన తర్వాత అందరికీ మంచి క్వాలిటీ సన్నబియ్యం అందిస్తాము అని పేర్కొన్నారు.
ముజరాబాద్ సైడ్ ఉండు కొద్దిగా.
పెంచాలంటే ఏం చేయొచ్చు?
అంటే ఇప్పుడు పంప్ హౌస్ కానీ సర్జ్ అనాలిసిస్ అని ఒకటి ఉంటుంది సార్ మామూలుగా. సర్జ్ అనాలిసిస్ అంటే పైకి వాటర్ వెళ్ళిన తర్వాత సడన్గా ఆఫ్ చేస్తే బ్యాక్ వాటర్ వచ్చింది అనుకోండి సార్.
సర్జ్ అనాలిసిస్ అంటే మీరు ఏం చేస్తలే కదండి, నేను వచ్చింది కాబట్టి ఏదో హడావిడి చేస్తున్నాను.
మళ్ళీ దగ్గర ఉంది సార్.
రేషన్ కార్డు విషయం తెలియజేస్తాను. పదేళ్ల తర్వాత రేషన్ కార్డు విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈ పదేళ్లలో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డుల సంఖ్య సుమారు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. రెండు కోట్ల ఎనభై ఒక లక్షల మందికి రేషన్ కార్డు కింద మరి ఉచితంగా ఆరు కిలోల బియ్యం ఇవ్వబడుతున్నాయి. పదేళ్ల పాటు గత ప్రభుత్వం రేషన్ కార్డు అర్హులందరికీ ఇవ్వాలనే ఎక్సర్సైజ్ చేపట్టలేదు, కార్యక్రమం చేపట్టలేదు. మేము అధికారంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మేమందరం కేబినెట్ మంత్రులు నిర్ణయించి తెలంగాణ రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలోనే నిలిచిపోయే విధంగా పదేళ్ల పాటు వాళ్ళు నిర్లక్ష్యం చేసిన విషయాన్ని అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఇవ్వాలని మేము నిర్ణయించుకొని ముందుకు పోతున్నాము. నేను మీడియా మిత్రులకు ఎందుకు తొందరగా ఈ బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నంటే, వాళ్ళు నిన్న మాట్లాడిన విషయాలు ప్రతిపక్షాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన విషయాలు విడ్డూరంగా విచిత్రంగా ఉన్నాయి. పదేళ్ల పాటు మీరు విస్మరించి నిర్లక్ష్యం చేసిన విషయాన్ని మేము చేపట్టి వాళ్ళు పదేళ్లలో అప్పుడున్న రేషన్ కార్డు తొంభై లక్షలు ఉంటే యథాతథంగా నుండి పదేళ్లలో నలభై వేల నలభై వేలు మాత్రమే రేషన్ కార్డులు యాడ్ అయినాయి పదేళ్లలో. మేము వచ్చిన సంవత్సరంలో ఈ ప్రక్రియ మొదలుపెట్టి వాళ్ళు నలభై వేల రేషన్ కార్డులు ఇస్తే మేము ఇప్పుడు చేపట్టే ప్రక్రియలో నలభై లక్షల మందికి మేలు జరిగే విధంగా ఈ కార్యక్రమం చేపట్టినాము. సోషల్ ఎకనామిక్ సర్వే ద్వారా, కులగణన ద్వారా, ప్రజావాణిలో వచ్చిన అప్లికేషన్స్, ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్స్, ఈ సేవలో చేసిన అప్లికేషన్స్ అందరికీ అలా అందరిలో అన్ని లిస్టులలో అర్హత ఉన్న వాళ్ళకి మేము రేషన్ కార్డు ఇవ్వబోతున్నాము. పాత రేషన్ కార్డులో అదనంగా కుటుంబ కుటుంబ సభ్యులు చేర్చబోతున్నాము. అదేవిధంగా ఎవరన్నా ఈ లిస్టులో మిస్ అయిపోయి ఉంటే మళ్ళీ గ్రామ సభలో అప్లికేషన్ పెట్టుకోండి, మీకు కూడా అర్హత ఉంటే రేషన్ కార్డు వస్తుంది. ఎవరు ఆందోళన చెందిన అవసరం లేదు. ఇదేదో ప్రతిపక్షాల ఒక విచిత్రమైన వికారమైన తప్పుడు ప్రచారం నమ్మొద్దు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అందరికీ అర్హులందరికీ రేషన్ కార్డు వచ్చే వరకు, కొత్త రేషన్ కార్డు ఇచ్చే వరకు, పాత రేషన్ కార్డులో అదనంగా కుటుంబ సభ్యులు చేర్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఇరవై ఆరో తారీఖు ఆరంభం మాత్రమే. ఇరవై ఆరో తారీఖు మొదలై రాష్ట్రంలో రేషన్ కార్డుకి అర్హత ఉంది ఉండే చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఏ ఒక్క రేషన్ కార్డు కూడా తీసివేయబడదు అని స్పష్టమైన ప్రకటనిస్తున్నా.